డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా విజయలక్ష్మీనగర్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్ మీదుగా కలువపువ్వు సెంటర్లో ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ వేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను భారీ గజమాలలతో పార్టీ శ్రేణులు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మండపేట నియోజకవర్గంలో 3 పర్యాయాలు జోగేశ్వరరావును చూసిన ప్రజలు తనను 3 సంవత్సరాల్లో సొంత మనిషిని చేసుకున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ సంక్షేమ పథకాలకు ముగ్ధులై ప్రజలు మరొకసారి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. బుధవారం జరిగిన నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు 2019 ఎన్నికల్లో కేవలం 10,000 ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ ఓటమి చెందిందని, స్థానిక ఎన్నికల టీడీపీ కంచుకోట బీటలు వారిందని, వైఎస్ఆర్సీపీ ప్రభావంతో మండపేట నియోజకవర్గ ప్రజలు 2019లో తప్పు చేశామని ఒప్పుకొని వైఎస్ఆర్సీపీకి ఓటు వేయడానికి ఎప్పుడెప్పుడా అని సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఎండల వేడిని సైతం లెక్క చేయకుండా ప్రజలు అభిమానం చాటి చెప్పడం ఈ రోజు చూశామని, తెదేపా నామినేషన్ కార్యక్రమంలో పెట్రోల్ బంకుల వద్ద కూపన్లతో బారులు తీరిన పరిస్థితి ఆనాడు చూశాం. ప్రజలు మాపై చూపిస్తున్న అభిమానాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటామని గత ప్రచారంలో ఎమ్మెల్యే వేగుళ్ల ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే 3 సార్లు శాసనసభ్యులుగా జోగేశ్వరరావు హయాంలో ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ప్రజల అభిమానానికి అహర్నిశలు కృషి చేస్తున్నామని, దాని ఫలితమే ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి కారణమని, 3.5 సంవత్సరాలలో అన్ని గ్రామాలు సమూలంగా పరిశీలన చేశామని, కాబట్టే తగిన రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తామని టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పాలనకు ప్రజలు విసుగు చెంది ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమలాపురం ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్, ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ బాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే నామినేషన్ చేసి ఉండొచ్చు కానీ బీఫామ్ వచ్చేది కాదు. చేయలేదు ప్రాక్టికల్, నాకు తెలియదు. జరుగుతుంది.
ఇచ్చాను సార్.
మండపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నిన్న రోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చినటువంటి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు, మున్సిపల్ చైర్పర్సన్ రాణి గారు, మరి పెద్దలు పట్టాభి గారు, ఎంపీ అభ్యర్థిగా అమలాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి రాపాక వరప్రసాద్ గారు, అదే మరి ఎంపీ బోస్ గారు చెప్పడం జరిగింది. ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని చూసినటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మాకు ఇంత పెద్ద ఎత్తుని మమ్మల్ని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మా రుణం తీర్చుకుంటామనేటువంటి విధంగా ప్రజలందరూ ముందుకొచ్చారు. దీనికి ఉదాహరణ, ఒక్క చిన్న ఉదాహరణ చూసుకుంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 10,500 మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గం నుంచి గెలిస్తే, 2 సంవత్సరాల తర్వాత 2021లో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు ఆ 10,500 మెజార్టీ పోను మున్సిపాలిటీలో అయితే 4,500 మెజార్టీ రావటం జరిగింది. ఇంక నియోజకవర్గాల్లో అయితే లోకల్ బాడీ ఎన్నికల్లో అంటే ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీ పంచాయతీలు కానీ ఇవన్నీ కూడా వన్ సైడ్గా గెలిచినాయి. అంటే 2 సంవత్సరాల్లోని ప్రజలు చూసినటువంటి మార్పు, చూపించినటువంటి మార్పు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం పట్ల ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేశారు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడకుండా ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమానికి ప్రజలందరూ కృతజ్ఞతగా ఓటేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఓటేయటం జరిగింది. ఇంత పెద్ద ఎత్తుని మరి 1000కో 2000కో ఓటేయటానికి ప్రజలు సిద్ధంగా లేరు అనేటువంటిది రేపు జరగబోయే ఎన్నికల్లో మాత్రం జనం గెలుస్తారనేటువంటిది చాలా స్పష్టంగా. అతనికే ప్రజల మీద విశ్వాసం అంటూ ఉంటే, 3 సార్లు నేను ఎమ్మెల్యే చేశాననేటువంటి ప్రజలు నన్ను గెలిపిస్తారనేటువంటి విశ్వాసం ఉంటే ఒక రూపాయి కూడా నేను ఖర్చు పెట్టకుండా, ఓట్లు కొనుక్కోకుండా ఎన్నికల్లో వస్తానని చెప్పమనండి. అతనికి ఏమైనా ధైర్యం ఉంటేనే వస్తాడు కాదు, వచ్చిన తర్వాత అడగండి, అతనికి ఏమైనా ధైర్యం ఉంటే అడగమనండి.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ పార్లమెంట్ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు. కూటమి అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్లడం ఖాయమన్న జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్.
మండపేట వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తోట త్రిమూర్తులు నామినేషన్ దాఖలు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో రాష్ట్రంలో మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టనుందని ధీమా. భారత చైతన్య యువజన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా Bigg Boss fame Tamannaah Simhadri nomination దాఖలు. పిఠాపురం ప్రజలు తన నిజాయితీ సేవలను గుర్తించి ఆదరించాలన్న తమన్నా సింహాద్రి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.